TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ముందుగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందండి గ్రహస్థితి అంటే, జన్మంలో రవి శుక్రులు, అలాగే బుధుడు మరి సింహరాశిలో, తర్వాత కేతువు మరి మూడవ ఇంట, మరి అలాగే ఈ యొక్క అష్టమంలో శని, భాగ్యంలో ఈ యొక్క రాహువు, మరి లాభంలో చక్కగా కుజ గురులు ఇద్దరు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మైనటువంటి గ్రహస్థితి వల్ల మనకి కర్కాటక రాశి వాళ్ళకి ఎంతకాలం గా అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఇప్పుడిప్పుడే పూర్తి కావడం అనేటటువంటిది వారంలో జరుగుతుంది. ప్రభుత్వ సంబంధమైనటువంటి అన్ని వ్యవహారాలు కూడా పూర్తిగా మీరు చక్కగా చేసుకుంటారు. వాహన యోగాలు వస్తాయి, మీకు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. కొంతమంది వజ్రాల వేటకు వెళ్తారు. వజ్రాలు ఇప్పుడు దొరుకుతున్నాయండి, మేము వెళ్ళొచ్చా అండి అని అటువంటి వాళ్ళు వెళ్ళేటటువంటి ఉద్దేశం వాళ్ళు వెళ్ళండి. కర్నూలు, ఆదోని జిల్లాల్లో మీకు చక్కగా మొదటి వర్షం జల్లు వచ్చినప్పుడు దొరుకుతున్నాయని చెప్పి ప్రతి ఒక్కళ్ళు వెళ్తున్నారు. దొరికే వాళ్ళకి దొరుకుతున్నాయి. ఈ విధంగా రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట వేస్తారు. ఆ లాభాలు బ్రహ్మాండంగా మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి చక్కగా. అలాగే వాహనాలు లేనటువంటి వాళ్ళ వాహనాలు కొనడం వల్ల తీర్థయాత్రలు ఆ వాహనాలపైన వెళ్ళడం అనేది జరుగుద్ది. పిల్లలు విద్యార్థులు విద్యలో వెనకపడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువ డిస్ట్రాక్షన్స్, ఫ్రెండ్స్ వీటిలన్నింటిలో కూడా మరి మీ ఇంట్లో వాళ్ళు చేసినటువంటి పెళ్లి సంబంధాలను చేసుకుంటారు. దాంతో అడ్జస్ట్ కాకుండా మేము అటు వదిలేక ఇటు కాపురం చేయలేక ఇట్లా సతమతం అవుతూ ఉంటారు. అలాగే ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా కోర్టు సమస్యల్లో ఈ ప్రాబ్లమ్స్ అనేటటువంటి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ కోర్టులో కేసులు వేశారు మీరు, అవన్నీ కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి, అవి అలా రన్ అవుతున్నాయి అన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. మరి ఈ కర్కాటక రాశి మహిళలకి మీరు కోరుకున్న చోట్లకి ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా ఈ ఏదో ఒక రకంగా అనుకున్నది సాధించాలి అనేటటువంటి పట్టుదలతో మీరు ఈ కర్కాటక రాశి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. అదేవిధంగా కర్కాటక రాశి వారికి ప్రతి పని కూడా ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది. మొట్టమొదటి ట్రయల్తో మీరు కేవలం ఒకసారి ఇంటర్వ్యూకి వెళ్తే మీరు సక్సెస్ కారు. అదేవిధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి రెమెడీస్ ఏంటంటే, మనము ఈ శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు మినుముల్ని అలాగే నల్ల నువ్వుల్ని మీరు ఏం చేయాలంటే నల్ల నువ్వులు వేసుకోండి లేదా మినుములు వేసుకోండి. దీన్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి ఇంట్లో కానీ లేదా దేవాలయంలో కానీ దానం చేయాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి యొక్క అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవాలి. ఈ విధంగా జరిపించుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఈ వారం మీకు ఉంటుంది.